హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Ammulu presentation. G H M C Greater Hyderabad Municipal Corporation. ప్రస్తుతం ఎవరి నోట విన్నా GHMC ఎలక్షన్స్ ఎలక్షన్స్ నోటిఫికేషన్ విడుదలయ్యింది. డిసెంబర్ ఒకటిన ఓటింగ్ నిర్వహించి డిసెంబర్ నాలుగున ఫలితాలను వెల్లడిస్తారు. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ పార్థసారథి GHMC ఎలక్షన్స్ షెడ్యూల్ని విడుదల చేశారు. రేపటి నుంచి డివిజన్ల వారీగా నామినేషన్లు స్వీకరిస్తామని తెలిపారు. నవంబర్ ఇరవై దాకా నామినేషన్లు దాఖలు చేసి ఈ నవంబర్ ఇరవై ఒకటి నుంచి నామినేషన్ల పరిశీలన ఉంటుందని చెప్పారు. మొత్తం మన GHMC చట్ట ప్రకారమే నూట యాభై వార్డులకు ఎన్నికలు నిర్వహిస్తామని అన్నారు. అసలు GHMC అంటే హైదరాబాద్ మహానగర పాలక సంస్థ. హైదరాబాద్ సికింద్రాబాద్లోని ప్రజల అవసరాలు తీర్చడం కోసం ఏర్పడిన సంస్థ. ఇది తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో ఉంది. దీనిని Hyderabad Metropolitan Development Authority H M D A నిర్వహిస్తుంది. హైదరాబాద్ మహానగర పాలక సంస్థ పరిధిలోని అరవై నాలుగు సభ్యులు ఎక్స్ అఫీషియల్, ఐదుగురు లోక్సభ ఎంపీలు GHMC అధికారిక ఎన్నికల్లో పాల్గొంటారు. హైదరాబాద్ మహానగర పాలక సంస్థ ప్రస్తుత మేయర్ బొంతు రామ్మోహన్. పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో Hyderabad Municipal Board, Chaderghat Municipal Board ఏర్పాటుతో హైదరాబాద్ నగరంలో మున్సిపల్ పరిపాలన ప్రారంభమైంది. హైదరాబాద్ నగరాన్ని నాలుగు భాగాలుగా, చాదర్ఘాట్ శివారును ఐదు భాగాలుగా విభజించారు. హైదరాబాద్ నగరం శివారులో మొత్తం నగర పోలీస్ కమిషనర్ బాల్దియా కోత్వాల్ ఆధీనంలో ఉంటాయి. హైదరాబాద్ మహానగరాన్ని పరిపాలన సౌలభ్యం కొరకు హైదరాబాద్ మహానగర పాలక సంస్థ వారు జోన్లు, సర్కిల్గా, వార్డులుగా విభజించడం జరిగింది. Hyderabad south zone, east zone, west zone, north zone, central zone అనే ఐదు జోన్లుగా విభజించబడింది. ప్రతి జోన్ సర్కిల్గా విభజించబడి హైదరాబాద్ మొత్తం పద్దెనిమిది సర్కిల్స్గా విభజించబడింది. ఈ సర్కిల్స్లో నూట యాభై వార్డులుగా విభజించబడ్డాయి. రెండు వేల ఏడు లెక్కల ప్రకారం ఒక్కో వార్డుల జనాభాలో జనాభా కూడా ఎక్కువగానే ఉన్నారు. ఈ నూట యాభై వార్డులను రెండు వందల వార్డులుగా పెంచే దిశలో హైదరాబాద్ మహానగర పాలక సంస్థ భావిస్తుంది. GHMC ఎలక్షన్స్ అనేవి మొదలయ్యాయి. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు అంటే ఓటు అనేది రెండు అక్షరాల పదం, దేశ చరిత్రనే మార్చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం జనవరి ఇరవై ఐదున జాతీయ ఓటర్ల దినోత్సవం ప్రకటించింది. కుల, మత, ప్రాంత, లింగ, భాష అనే భేదం లేకుండా దేశంలో నివసించే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన పౌరులు అందరికీ భారత రాజ్యాంగం ఆర్టికల్ మూడు వందల ఇరవై ఆరు ద్వారా ఓటు హక్కును కల్పిస్తున్నది. ఓటు హక్కు కల్పించారు. ఓటు వేసిన అభ్యర్థులను ఓటర్లు అని పిలుస్తారు.
ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ తమ ఓటును వినియోగించుకోవాలి. నా ఓటు కొనే శ్రీమంతుడు లేడు, అమ్ముకునేంత దరిద్రంలో నేను లేను. ఎందుకంటే నా ఓటు చాలా విలువైనది. ఫ్రెండ్స్, మనకున్న ఓటు హక్కును మనం వినియోగించుకుందాం. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe it. Thank you.